మా పరలోకపు తండ్రి, నీవే నీ కృపతో, నీ దయతో, నీ కనికరంతో మాకు ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి, ఈ జీవాన్ని బట్టి, మా ప్రభువ నీ సన్నిధిని బట్టి, నీ కరుణా కటాక్షమును బట్టి నీకు వేలకు వేలుగా కృతజ్ఞతాస్తుతులు, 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 కృతజ్ఞతాస్తుతులు ప్రభువ. మేము చనిపోకముందు మా తండ్రి మాకు ఇచ్చిన ప్రతి సందేశాన్ని బట్టి, మాకిచ్చిన ప్రతి అవకాశాన్ని బట్టి, మాకిచ్చిన ప్రతి ఒక్క ఉపకారాన్ని బట్టి, మాకిచ్చిన ప్రతి ఒక్క సందర్భాన్ని బట్టి నీకు వేలకు వేలుగా కృతజ్ఞతాస్తుతులు ప్రభువ. ఈ సాయంకాల సమయంలో తెలియని రీతిగా ఈ గ్రామానికి వచ్చి ఈ బిడ్డలతో కలిసి నీ సన్నిధిని కూడిక చేసుకోవటానికి మా ప్రభువ మీరు ఇచ్చిన అవకాశం కొరకై మీకు కృతజ్ఞతాస్తుతులు. మీ కరుణాహస్తం మాకు తోడుగా ఉంచండి ప్రభువ. కీడును దూరపరచండి నాయన, దుష్టుడి విరగ్గొట్టండి. ఈ స్థలమంతా కూడా తండ్రి ఆవరించండి, ఆదరించండి, కృప చూపించండి, కనికరించండి ప్రభువ. మిమ్మల్ని కీర్తించటానికి, ధ్యానించటానికి, మీ సన్నిధిలో రోదించటానికి మీరు మీ కార్యం చేసి మీ నామానికి గొప్ప మహిమ ఘనత ప్రభావం తెచ్చుకోమని మా రక్షకుడు మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు వారి పరిశుద్ధ నామములో అడుగుచు ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయదుర్గము, ఎవరు లేరు నాకు ఇలలో, ఎవరు లేరు నాకు ఇలలో, ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా, ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా.
ఆనందము నీవేగా, ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా.
సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము.
సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము.
నీ దినములన్నిట ఎవరు నీ ఎదుట నిలువలేరని యెహోషువతో, నీ దినములన్నిట ఎవరు నీ ఎదుట నిలువలేరని యెహోషువతో వాగ్దానము చేసినావు,
న్యములన్నిట ఎవరు నీ ఎదుట నిలువలేరని యెహోషువతో, నీ దినములన్నిట ఎవరు నీ ఎదుట నిలువలేరని యెహోషువతో దానము చేసినావు, వాగ్దాన భూమిలో చేసినావు, వాగ్దాన
వాగ్దాన భూమిలో చేర్చినావు, వాగ్దాన చేసినావు, వాగ్దాన భూమిలో చేర్చినావు. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయదుర్గము. నిందల పాలై నీచ నిబంధన నీతో చేసిన దానియేలుకు, నిందల పాలై నీచ నిబంధన నీతో చేసిన దానియేలుకు సింహాసనమిచ్చినావు, సింహాల నోళ్ళను మూసినావు. సింహాసనమిచ్చినావు, సింహాల నోళ్ళను మూసినావు. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయదుర్గము. నీతి కిరీటము దర్శనముగా దర్శించిన పరిశుద్ధ పౌలుకు, నీతి కిరీటము దర్శనముగా దర్శించిన పరిశుద్ధ పౌలుకు విశ్వాసము కాచినావు, జయ జీవితము నిచ్చినావు. విశ్వాసము కాచినావు, జయ జీవితము నిచ్చినావు. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము. ఎవరు లేరు నాకు ఇలలో, ఎవరు లేరు నాకు ఇలలో, ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా, ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము. హల్లెలూయా.